కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా, కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా. హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ singer Jhansi. మన రైతులు ఒక పంట పండించాలంటే ఎంత కష్టపడాల్సి వస్తుంది. సో మన కష్టానికి ఫలితం ఉండాలంటే మంచి విత్తనంతో పాటు మన భూమిలో కూడా మంచి లాగా అనేది ఉండాలి. మన భూమిలో ఆ బలం లేనిది మనం ఎంత మంచి విత్తనం తీసుకున్నా మంచి దిగుబడి రాక చాలా బాధపడుతున్నారు రైతులు. సో అందుకే మొన్న నేను మా పొలం నాటు పెట్టే రోజు కరిగెట్టు చేశాక మన లుమినారా వాళ్ళ భూమి కృష్ణని వాడడం అయితే జరిగింది. సో నేనే కాదు, మా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా వాడుతున్నారని తెలిసింది. సో అందుకే నేను ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ మాటలనే తెలుసుకుందాం. సో హాయ్ అన్న.
హాయ్ అమ్మా.
అన్న, మీరు భూమి కృష్ణ వాడుతున్నారని తెలిసింది, నిజమేనా అన్న?
నిజమేనండి. నా పేరు నాయని సైదులు.
ఓకే
మా విలేజ్ వచ్చేసి పాతర్లపహాడు, మా మండల ఆత్మకూరేసు.
ఓకే
ఈ లుమినార్ వాళ్ళ కంపెనీ భూమికిష్టు అనేది ఎకరానికి ఆరు కేజీల చొప్పున కరిగట్టు ముందు కరిగట్టు చేసేటప్పుడు డిఏపిలో కానీ పచ్చి ఇసుకలో కానీ చల్ల చల్లుకుంటే బాగుంటుంది.
అదే
ఇంకోటి ఏంటంటే ఇది భూమిలో భూసారం తక్కువైన భూములకు ఇది భూమికి మంచిగా బలం ఇస్తుంది.
అవును
బలం ఇచ్చడం వల్ల నాకు ఏసంగికి ఏసంగి నాలుగున్నర, ఆనకాలం ఐదు, ఐదున్నర ఇప్పుడు మళ్ళీ వాడుతున్నా. ఎందుకంటే భూమిలో బలం బాగుంటుంది కదా. ఇంతకుముందు కొంచెం తక్కువ పండేది వడ్లు, ఇప్పుడు మంచిగానే దిగుబడి వస్తున్నది.
అదే
సరే, లాభసాటిగానే ఉన్నది. ఈ భూమికి వాడితే మంచి ఎకరానికి ఆరు కేజీల చొప్పున మంచి దిగుబడి వస్తుంది. పిలికలు బాగా వస్తున్నాయి. వడ్ల వడ్లు కూడా గొలుసు ఎక్కువ, వడ్లు ఎక్కువ వస్తున్నాయి, ఒక కంకి ఎక్కువ వస్తుంది అన్నట్టు.
అదే
దానికి అందుకనే ఈ ప్రజలందరినీ కూడా మండలు కానీ.
అంటే మనకు మంచి దిగుబడి రావాలంటే ఖచ్చితంగా భూమిలో బలం అనేది ఉండాలి కానీ.
అవును.
సో ఈ భూమి కృష్ణని ఎకరానికి ఆరు కేజీల చొప్పున వాడుకోవాలి. సో మంచి దిగుబడి అయితే వస్తుందని ఇక్కడ ఉన్న రైతులందరి ఇంత ముందుకు వాడిన రైతులందరూ చెప్తున్నారు. సో నేను ఏం చేసినా కానీ రైతులకు మంచి జరగాలనే చూస్తా. ఎందుకంటే మనకు కష్టం చేస్తాం, ఆ కష్టానికి ఫలితం ఉండాలి కాబట్టి మంచి పంట పండాలి, మంచి దిగుబడి రావాలని కోరుకుంటున్నా. సో ఒకవేళ మీకు కూడా ఈ భూమి కిష్ట కావాలంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. Thank you.